ఒక ముఖ్యమైన వార్త మనం జూలైలోనే స్థానిక సమరం ఎన్నికలకు రంగం సిద్ధం జూన్ చివరిలో నోటిఫికేషన్ ఆగస్ట్ రెండవ వారం నాటికి ప్రక్రియ పూర్తికి యోచన అని చెప్పేసి అయితే అంటారు ఆ వార్త మొత్తం చూద్దాం ముందులా అయిపో జూలైలోనే స్థానిక సమరం అని మళ్ళీ కంటిన్యూస్గా స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించిన వార్తలు వస్తూనే ఉన్నాయి పంచాయతీ ఎంపీడీసీ జెడ్పీడీసీ మున్సిపాలిటీల ఎన్నికలకు రంగం సిద్ధం జూన్ చివరిలో నోటిఫికేషన్ కంటిన్యూగా జెడ్పీడీసీ ఎంపీడీసీ సర్పంచ్ ఎన్నికల తర్వాత మున్సిపల్ ఎన్నికలు కూడా జరగబోతున్నాయని నిర్ణయం చెప్పినాం రాష్ట్రంలో స్థానిక ఎన్ని సంస్థల ఎన్నికలకు రంగం సిద్ధమవుతుంది జూలైలోనే గ్రామ పంచాయతీ ఎంపీడీసీ జెడ్పీడీసీ మున్సిపాలిటీ ఎన్నికలు నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం ప్రాథమికంగా నిర్ణయించింది జూన్ చివరి వారంలో నోటిఫికేషన్ విడుదల చేసేందుకు ఏర్పాట్లు జరుగుతున్నట్లు విశ్వసనీయ విశ్వసనీయంగా తెలిసింది ఆగస్టు రెండవ వారం నాటికి ఎన్నికల ప్రక్రియ పూర్తి చేయాలని భావిస్తున్నట్టు సమాచారం సో దీనిపై సంబంధిత అధికారులకు మౌఖిక ఆదేశాలు వెళ్ళాయని తెలిసింది ఇప్పటికే ఓటర్ల జాబితా వార్డుల విభజన పోలింగ్ కేంద్రాల గుర్తింపు పనులు కొలికి వచ్చాయి వీటన్నింటిపైన ఉదంతా మరోసారి సమీక్ష నిర్వహించినారు గ్రామ పంచాయతీలకే ముందు మూడు స్థానిక సంస్థల్లో మొదట గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలని భావిస్తున్నట్లు సమాచారం రాష్ట్రంలో పన్నెండు వేల ఆరు వందల ముప్పై మూడు పంచాయతీలకు ఎన్నికలు జరుగుతాయని అధికారిక వర్గాలు చెబుతున్నాయి ఈ పంచాయతీలన్నింటి పరిధిలో కలిపి లక్షా పదమూడు వేల ఐదు వందలకు పైగా వార్డులు ఉన్నాయి దీనిలో మున్సిపాలిటీలో కలిపే పంచాయతీలోని వార్డులు పోగా మిగతా వాటన్నిటికీ ఎన్నికలు నిర్వహిస్తారు ఇక ఐదు వేల ఎనిమిది వందల పదిహేడు ఎంపీటీసీ ఐదు వందల అరవై ఏడు ఎంపీపీ ఐదు వందల అరవై ఏడు జడ్పీటీసీ స్థానాలకు ఎన్నికలు జరుగుతాయి హైదరాబాద్ మేడ్చా మల్కాజ్గిరి మినహా ముప్పై ఒక జిల్లాలో జడ్పీ చైర్మన్లను అని ఎన్నుకుంటారు కాంగ్రెస్లో పార్టీ పరంగా రిజర్వేషన్లు ఇద్దామని సో ఇక్కడ స్థానిక సంస్థలు ఆగడానికి కూడా ఈ రిజర్వేషన్ల ప్రక్రియనే ప్రధాన అంశంగా ఉంది బీసీ రిజర్వేషన్ సంబంధించి ఒక తీర్మానం చేసి ఆమోద బిల్లు చేసి వాళ్ళు కేంద్రానికి అయితే పంపించారు కానీ అక్కడ కేంద్ర ప్రభుత్వం కేంద్రం కోర్టులో ఉంది దాన్ని ఇప్పుడు వాళ్ళ పరిధిలో ఉంది వాళ్ళు దాన్ని అధికారికంగా ప్రకటించాల్సి ఉంది సో అయితే వాళ్ళు కులగణన ఏ దేశవ్యాప్తంగా కులగణన జనగణన రెండు చేద్దామని చెప్పేసి అయితే నిర్ణయించిన నేపథ్యంలో అది ఇప్పట్లో సాధ్యమయ్యే పరిస్థితి లేదు కాబట్టి భారతీయ జనతా పార్టీ చేసే పరిస్థితి లేదు కాంగ్రెస్ పార్టీ అదే ప్రచారాస్త్రంగా ఇప్పుడు స్థానిక సంస్థల్లోకి అయితే వెళ్ళబోతోంది ఏంది ఖచ్చితంగా బీసీ రిజర్వేషన్లకు సంబంధించి మేమే కట్టుబడి ఉన్నాం కులగలను మేమే చేసినాం కానీ కేంద్రమే దానికి సంబంధించి తొందరగా చర్యలు తీసుకోవట్లేదు అని చెప్పేసి కూడా వాళ్ళు స్థానిక ఎన్నికలకు పోయే అవకాశం అయితే ఉంది స్థా కాంగ్రెస్లో పార్టీ పరంగా రిజర్వేషన్లు ఇద్దామని చెప్పి నిర్ణయించినట స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయాలని సర్కార్ నిర్ణయించిన సంగతి తెలిసిందే ఈ మేరకు అసెంబ్లీలో బిల్లులను ఆమోదించి కేంద్రానికి పంపింది కానీ కేంద్రం పెండింగ్లో పెట్టింది స్థానిక ఎన్నికల నోటిఫికేషన్ నాటించుకల్లా కేంద్రం నిర్ణయం తీసుకోకుంటే ప్రస్తుత రిజర్వేషన్లతోనే ఎన్నికలు నిర్వహించాల్సి ఉంటుంది అంటే మొత్తంగా యాభై శాతం దాటకుండా రిజర్వేషన్లు అమలు చేయాలి స్థానిక సంస్థల పరిధిలో ఎస్సీ ఎస్టీలకు జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్లు కేటాయించి మిగతా రిజర్వేషన్లు బీసీలకు ఇవ్వాలని చెప్పేసి కూడా ఆలోచిస్తారు ఈ లెక్కన గతంలో బీసీలకు గ్రామ పంచాయతీ ఎంపీడీసీ జెడ్పీటీసీ ఎన్నికల్లో ఇరవై ఒకటి నుంచి ఇరవై రెండు శాతం మున్సిపాలిటీలో ముప్పై ఒక శాతం రిజర్వేషన్లు అమలయ్యాయి అయితే స్థానిక సంస్థల్లో నేరుగా రిజర్వేషన్లు పెంచలేని నేపథ్యంలో పార్టీ పరంగా బీసీలకు నలభై రెండు శాతం స్థానాలను కేటాయిస్తామని కాంగ్రెస్ గతంలోనే ప్రకటించింది సో ప్రస్తుతం దీనిపైన కసరత్తే జరుగుతోంది క్యాడర్లో జోష్ నింపేందుకు మంత్రులు ఎమ్మెల్యేలు కార్పొరేషన్ చైర్మన్లు వంటి నేతలందరినీ క్షేత్రస్థాయిలో అందుబాటులో ఉండాలని సీఎం రేవంత్ సూచించారు ప్రభుత్వ పథకాలను విస్తృతంగా ప్రజలకు తీసుకెళ్లాలని ఆదేశించారు మరోవైపు కాంగ్రెస్లో గ్రామ మండల జిల్లా స్థాయి వరకు అవకాశం ఉన్న పదవులను భర్తీ చేసేందుకు రంగం సిద్ధం చేస్తున్నారు తద్వారా క్షేత్రస్థాయి క్యాడర్లో ఉత్సాహం నెలకొంటుందని భావిస్తున్నారు ఇక రాష్ట్రంలో ఇటీవల రాజకీయ పరిణామాలు కూడా స్థానిక ఎన్నికల్లో కలిసి వస్తాయని కాంగ్రెస్ అయితే అంచనా వేస్తోంది మొత్తంగా చూడాలి మరి ఇటీవల రాజకీయ అంటే గివే సో బీఆర్ఎస్ ఎటు తేల్చుకోకుని పరిస్థితులు పోవడం భారతీయ జనతా పార్టీ కూడా దెబ్బ అవ్వడం కాంగ్రెస్కి ఏమైనా మేలు జరిగే అవకాశం ఉందనేది ఆ వ్యాఖ్యల యొక్క ఉద్దేశం